హలో, ఏం ఫోటోలు అవా? వద్దులే.
ये क्या नहीं इसमें हाथ यहाँ कानून। ఏపీఎస్ఎస్డిసి సీడాప్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మూడు సంస్థలు కలిసి మెగా జాబ్ మేళా అనేది మన గౌరవనీయ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన నిర్వహించాల్సిన రోజు కాబట్టి ఈరోజు అనుకోని కారణాల వల్ల ఎమ్మెల్యే సార్ రాలేదు. దానికి ఈ కంపెనీలు పది కంపెనీలు ఇక్కడ పాల్గొనడం జరుగుతూ ఉంది. దాదాపు మంచి కంపెనీల్లో ఉద్యోగ కల్పన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
చేస్తున్నాము. సో ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. సో అందరు కూడా ఈ జాబ్ మేళా యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఎవరైతే రిజిస్ట్రేషన్ వచ్చారో ఫస్ట్ గూగుల్ ఫామ్ అయితే కంపల్సరీ చేయండి. కొంచెం రెండో రిజిస్ట్రేషన్ నైపుణ్యం పోర్టల్ ప్రాబ్లం ఉందన్నారు. ఆ నైపుణ్యం పోర్టల్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ జాబ్ మేళ జరుగుతున్నాయి, నెక్స్ట్ ఏ నియోజకవర్గంలో జాబ్ మేళ జరుగుతున్నాయి, దానికోసం హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే కొంచెం పోర్టల్ ప్రాబ్లం ఉంటుంది. మొదటగా అయితే గూగుల్ ఫామ్ చేసుకోండి, ఓకేనా? అది ఖచ్చితంగా చేసుకోండి. కంపెనీ హెచ్ఆర్ కూడా అందరూ అవైలబిలిటీ ఉన్నారు. ఒక టెన్ మినిట్స్లో స్టార్ట్ చేస్తాం. అలాగే మేము అడిగిన వెంటనే ఈ జాబ్ మేళకి సహకరించిన కాలేజ్ మేనేజ్మెంట్కి, కరెస్పాండెంట్ గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సార్ ఇంతకుముందు కూడా చెప్పారు, మనకి మార్చ్లోనే ఒక మినీ జాబ్ మేళ జరిగింది. సార్ వెంటనే చెప్పారు, మనకి వెంటనే సార్ ఇచ్చారు. Thank you so much sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. వేదిక అలంకరించిన ప్రిన్సిపల్ గారికి, కరస్పాండెంట్ గారికి, అదేవిధంగా సాయి తేజ గారికి, ప్లేస్మెంట్ ఆఫీసర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. మనం ఎంతోమంది నిరుద్యోగులం చాలా సంవత్సరాల నుంచి చదువుకొని ఖాళీ ఉండడం వల్ల మన గవర్నమెంట్ మరి చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశాన్ని మనకి సద్వినియోగం చేసుకొని ప్రతి నెల ఒక రెండు మూడు జాబ్ మేళలు, కాన్స్టిట్యున్సీ వైజ్గా ఒక జాబ్ మేళ పెట్టమని చెప్పారు. ఇంతవరకు సపరేట్ సపరేట్ కాకుండా అందరం కలిసే చేస్తున్నాం ఇప్పుడు ప్రతి ఒక్కటి.
మీరు చాలామంది చాలా జాబ్ మేళాలకు వస్తున్నారు, అందరూ ఇంట్లో సక్సెస్ అవుతున్నారు, తర్వాత వెళ్ళడం లేదు, చాలా నిరుత్సాహంగా వెళ్తున్నారు చాలామంది. చూడండి, మీకు ఎన్నో అవకాశాలు ఇస్తున్నాం. మీ కాన్స్టిట్యున్సీ చెప్పిన మీ మండలానికి వచ్చి రాజా అన్నట్టు గతంలో ఇలా ఉండేది కాదు మనకి. ఎక్కడో కర్నూలులో జాబ్ మేళ పెడితే అందరూ అక్కడికి వచ్చేవాళ్ళు, సర్టిఫికేట్స్ తీసుకొని అక్కడికి వచ్చి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి సాయంకాలం వరకు ఉండి మళ్ళీ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన మండలంలోనే మన కాన్స్టిట్యున్సీ లెవెల్లోనే జాబ్ మేళాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగంగా వినియోగించుకోవాలి. పిల్లలే పిల్లలు కూడా అయిపోయినారు వాళ్ళకి మనం డిఆర్పి సెలక్షన్ ద్వారా ఎంఐఎస్ మైక్రో ఫుడ్ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇస్తున్నాం.
సైలెంట్ కూర్చోమను ఖాళీ.
ఎవరికైనా ఎవరు మీ పేరెంట్స్ కానీ ఎవరన్నా మీ అన్నదమ్ములు ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి. ప్రతి మండలానికి ఒక డిఆర్పిని తీసుకోండి, డిస్ట్రిక్ట్ రీసోర్స్ పర్సన్ తీసుకోండి. కేవలం ఫుడ్కు సంబంధించి ఏదైనా మీరు పెట్టుకుంటామంటే మిషనరీస్ లోన్స్ ఇస్తారు. ఆ డిఆర్పిని కన్సల్ట్ అయితే చాలు, లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు లోన్స్ ఇస్తారు. ఆ లోన్ కూడా మీరేం తిరగాల్సిన పనిలే ఎక్కడ కూడా. ఆ డిఆర్పిని ఒక్కరిని కన్సల్ట్ అయితే చాలు, ఆ బ్యాంకర్తో ఆయన్నే మాట్లాడతాడు, లోన్ మీకు ఆయన్నే ఇప్పిస్తాడు, ఆ ప్రోడక్ట్ కూడా మీకు ఆయన్నే పెట్టిస్తాడు. అది ఏజ్ ఎవరికి థర్టీ ఫైవ్ దాటిన వాళ్ళకు, మాకు జాబ్ రాదు ఇంకా అనుకున్న వాళ్ళకు కూడా మన సీడాప్ ఏపీఎస్ఎస్డిసి ఎంప్లాయ్మెంట్ తరఫున ఖచ్చితంగా ఈ అవకాశం కూడా పెట్టారు. ముప్పై ఐదేళ్ళు దాటిన వాళ్ళు ఎవరన్నా ఉంటే డేటా ఇవ్వండి. వెంకట్రామరెడ్డి ఉంటాడు అక్కడ మా జేసీఓ. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరైనా దాటిన వాళ్ళు ఉంటే మీకు లోన్ కావాలంటే అతని నెంబర్ ఇవ్వండి, అతని పేరు ఇవ్వండి, అతని నెంబర్ ఇవ్వండి. ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఆ లోన్ ఎవరైనా తీసుకోవచ్చు. మీ మండలాలనే పెట్టుకోవచ్చు. కనీసం పిండి గిన్నె పెట్టుకోవాలన్నా కూడా కారం కారం పట్టించే గిన్నె మీద పెట్టుకోవాలన్నా, మామూలుగా పిండి ఫుడ్కు సంబంధించిన ఏ ఐటెం కూడా మీరు పెట్టుకోవాలన్నా కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ లోన్ ఇవ్వడానికి ముందుకుంది. ఇంకోటి సెంచరీ యూనివర్సిటీ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యాం. అంటే మనం జస్ట్ ఇంకా అవగాహన ఒకటి కల్పిస్తాం. సెంచరీ యూనివర్సిటీ వాళ్ళు కూడా వాళ్ళు ఏమేమి లోన్స్ ఉన్నాయనేది చెప్తారు, తెచ్చుకోవాల్సిన బాధ్యత మీదే. అది సెంచరీ యూనివర్సిటీ వాళ్ళతో టైఅప్ అయిన వాళ్ళు అలా చెప్పారు. ఈ ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళైతే ఒక్కొక్క ఎంప్లాయీని తీసుకున్నారు వాళ్ళు. ఒక్కొక్క మండలానికి ఒక డిఆర్పి ఉన్నాడు. మీకు ఆ డిఆర్పిని పోయి కలిస్తే చాలు, మీకు వాళ్ళే ఇప్పిస్తారు, ఏం కావాలని అది ఇప్పించేస్తారు. ఇంకోటి మన ఎస్సీ వాళ్ళకి లెదర్ అనేది చెప్పులు కుట్టే ట్రైనింగ్, ఏమంటారు, చెప్పులు, బ్యాగ్స్, యూరిన్ బ్యాగ్స్ అవన్నీ కుట్టేది ఒక ట్రైనింగ్ ఇవ్వడానికి ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ పెట్టాం మనం ఆళ్లగడ్డలో. ఓన్లీ ఎస్సీసే, బలహీన బడుగు వర్గాల వాళ్ళకి మన గవర్నమెంట్ ఏదో సదుద్దేశంతో వీళ్ళకి నలభై ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి అక్కడ తిరుపతి.
దగ్గర మంచి కంపెనీలో
చదివేటప్పుడే క్యాంపస్ సెలక్షన్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. మంచి టాలెంట్ ఉన్నటువంటి పిల్లలు, బాగా స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళు అక్కడే జాబ్ సెలెక్ట్ అయిపోయి ఇంకా కాకమునిపే వాళ్ళ యొక్క కోర్సు పూర్తి కాకమునిపే వివిధ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఒక లక్షకి రెండు లక్షలకి అని చెప్పి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క స్టామినాను బట్టి వేరే వేరే చిన్న చిన్న కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించుకుంటా ఉన్నారు. ఇకపోతే డిగ్రీలో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సిస్టమ్ అనేటువంటిది పది సంవత్సరాల కింద ఏర్పాటు చేసి ఇక్కడ కూడా జాబ్ మేళాలు ప్లస్ క్యాంపస్ ఇంటర్వ్యూలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. సిటీలో ఉన్న డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న వాటిలో చాలా వరకు క్యాంపస్ సెలక్షన్స్ బాగా ఉన్నాయి. మరి మండల్ లెవెల్లో ఉన్నటువంటి మన కాలేజీలో కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమం పెట్టడం నిజంగా మీకు అందరికీ ఒక సువర్ణమైనటువంటి అవకాశం. కాబట్టి ఇంటర్మీడియట్ డిగ్రీ చదువు మానేటువంటి పిల్లలు మనం సాఫ్ట్వేర్ జాబులు ఏమి ఎక్స్పెక్ట్ చేయడం లేదు. మనకు కావాల్సింది ఏమి? మనకు మూడు పూటల తిండికి కావాల్సినటువంటి ఉద్యోగాలు వస్తే చాలు, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను చూసుకునేటువంటి ఉద్యోగాలు వస్తే చాలు. ఏ ఉద్యోగాలు లేకుండా రోజుకు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కూలి పనులకు పోయి ఆ డబ్బులన్నీ కూడా పెట్టుకొని మళ్ళీ నెల వచ్చే లోపల ఎన్ని రోజులు పనిచేస్తామో తెలియదు ఆ నెలలో మనం. ఆ విధంగా ఉండి ఆ వచ్చినటువంటి డబ్బుని చెడు వ్యసనాలకు బానిసలై ఖర్చు పెట్టుకొని ఒక డిగ్నిటీ లేకుండా సమాజంలోన వాడు ఎందుకు పనికిరాడరా అనేటువంటి విధంగా తయారైపోతున్నారు నేటి యువత. చాలామంది ఏం పని లేదు, ఇంటర్మీడియట్ చదివినాడు, పోయి ఖాళీ దగ్గర కష్టపడలేడు. అట్లా అని చెప్పి స్లీపర్ కాకుండా ఇంకా వేరే కోచ్లు ఏమన్నా పోదామంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతారు. ఇంకా ఏదైనా పోతామంటే ఒక లక్ష రూపాయలు జాబ్ ఇస్తావా, లేదు కమిషన్ ఇస్తావా, లేదంటే రికమెండేషన్ చేస్తాను అని అడుగుతారు. ఇటువంటివన్నీ కూడా సమస్యలు, ప్రాక్టికల్ సమస్యలు మీకు ఈ పాటికి అర్థమై ఉంటాయి. చదవడం వేరే, చదివిన తర్వాత ఉద్యోగం సంపాదించుకోవడం వేరే. ఆ విధంగా ప్రతి ఒక్కరిలో కూడా స్కిల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాలనే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ నుంచి స్కిల్స్ డెవలప్మెంట్ ల్యాబ్స్ అనేటువంటివి ప్రతి కాలేజీలో పెట్టి స్కిల్స్ డెవలప్ చేస్తున్నారు. నిన్నటి దినం ఈనాడు పేపర్లో ఇచ్చినారు, డిగ్రీలేమో వందలకు వేలకు లక్షలకు మంది పిల్లలు డిగ్రీలు తీసుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఏమాత్రము కూడా నైపుణ్యాలు అనేటువంటివి, స్కిల్స్ అనేటువంటివి లేకుండా ఉన్నాయి అని చెప్పి నిన్న ఇచ్చినారు చూడండి నిన్నటి పేపర్లో. కాబట్టి స్కిల్స్ అనేటువంటివి ఏర్పరచుకోవాలా, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటువంటివి ఎట్లా ఉండాలా, వాళ్ళతో మాట్లాడే విధానము, ఏదైనా సమస్య ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్ ఎట్లా ఉండాలా, ఇవన్నీ కూడా మీకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నారు. వివిధ సర్టిఫికేట్ కోర్సులు కూడా ఉంటున్నాయి దీంట్లోన. మరి అవన్నీ చేసినాము లేదా చేయలేము, మాకు వెంటనే జాబ్ కావాలా? ఎప్పుడు కూడా జాబ్ అనేటువంటిది మనకి ఇక్కడ ఎటువంటి ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పిస్తారు. మనదంతా కూడా డ్రై ఏరియా ఉన్నాయి, ఒక్క ఫ్యాక్టరీ ఉందే మరి ఇక్కడ మనం జాబ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అటువంటి.